దావీదు మరలా ఆ మందసాన్ని తీసుకుని వచ్చాడంటే వాళ్ళందరినీ ప్రోత్సాహపరిచి ఉంటాడు. భయపడబాకండి, యెహోవా తోడుగా ఉంటాడు. మన పాపములను గనక మనం ఒప్పుకొని ఎడల, మన పశ్చాత్తాపపడి మన పాపమును గనక మనం ఒప్పుకొని ఎడల ఆయన మనల్ని వర్ధిల్ల చేస్తాడని పురిగొలిపి ఉంటాడు దావీదు అక్కడ. అందుకే మరలా రెండోసారి, అయ్యా రాజా మరి ఎలా తీసుకొద్దాం, ఏం బాధ లేదు రండి అని చెప్పి ఆరు అడుగులకు ఒక ఎద్దుని, ఒక క్రొవ్విన దూడను వధించి క్షేమంగా తీసుకుని వచ్చాడు. పురిగొలపటం. అందుకే ఈరోజు మన జీవితంలో పాపాలు జరగచ్చు, పాపాలు ఉండొచ్చు. మన జీవితంలో క్రీస్తుని అంగీకరించిన తర్వాత కూడా నడిచేటప్పుడు కొన్ని పొరపాట్లు జరగవచ్చు. ఆ పొరపాట్లు మనం సరిదిద్దుకోవాలి, మనల్ని మనం ప్రోత్సాహపరుచుకోవాలి. మనల్ని మనం ప్రోత్సాహపరుచుకోకపోతే మన జీవితంలో మనం ముందుకు కొనసాగలేము. పొరపాట్లు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే మనం మానవులం. ఈ లోకంలో ఉన్న పాపం మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఈ లోకంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, శరీరంలో బలహీనతలు కానీ, ఇవన్నీ కూడా మనల్ని ఏం చేస్తూ ఉంటుంది అంటే కృంగుదలకు నడిపిస్తూ ఉంటుంది. ఇలాంటి టైంలో మనం డిసప్పాయింట్ అవ్వకూడదు. ఏం చేయాలో, నెక్స్ట్ ఏం చేయాలో దీన్ని మనం ఆలోచించుకోవాలి. దావీదు ఒకసారి ఫస్ట్ అటెంప్ట్లో ఉజ్జా మరణించిన దాన్ని బట్టి భయపడ్డాడు. నెక్స్ట్ అటెంప్ట్లో ఎలా పాస్ అవ్వాలో ఆలోచించుకున్నాడు, సక్సెస్గా దాన్ని తీసుకుని వచ్చాడు. మనం కూడా ఫెయిల్ అయినప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఓడిపోతున్నప్పుడు మనం కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎలా సక్సెస్ అవ్వాలో దాన్ని మనం ఆలోచించుకోవాలి. అందుకే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము.